Hi friends, welcome back to Chaitra's Kitchen and Vlogs. Today video వచ్చేసి కస్టమర్ అయితే ఈ శారీ తెచ్చేసి అక్క మంచి ఫ్రాక్ కుట్టండి, ఫుల్ హ్యాండ్ పెట్టేసి అని చెప్పింది. ఫుల్ అంబ్రెల్లా కటింగ్ పెట్టి బాగా కుట్టండి అని చెప్పేసి అయితే ఇచ్చేసి వెళ్ళింది. ఇది వచ్చేసి మీషోలో అయితే ఆర్డర్ పెట్టింది. దీని కాస్ట్ కూడా నేను దీని లింక్ ఉన్నా కూడా కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దీనికి కావాలనుకుంటే మీషోలో అయితే ఆర్డర్ చేసుకొని శారీతో అయితే ఇప్పుడు నేను లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టాలి. ఇది కుట్టేసి ఫుల్ వీడియో చేసేస్తాము, ఓకేనా?
ఫైనలీ డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, శారీతో లాంగ్ ఫ్రాకు, అలాగే full hand, boat neck, front వచ్చేసి ప్రిన్స్ కట్టు. చాలా బాగుందండి. ఫైనలీ లుక్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. శారీ కంటే డ్రెస్ కుట్టిన తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, పన్నా కూడా చాలా ఎక్కువగా వచ్చింది. అంబ్రెల్లా కటింగ్ అయితే చాలా బాగా వచ్చింది. కింద అయితే జిగ్జాగ్ చేసేసాను. ఇదిగోండి, హ్యాంగర్స్ కూడా ఎలా ఉన్నాయో చూడండి. ఆ అమ్మాయి అయితే డ్రెస్ గల అమ్మాయి ఈ డ్రెస్ చూసిన తర్వాత నచ్చి ఇంకో 3 డ్రెస్ అయితే ఇస్తానక్క, ఇలాగే కుట్టివు అనింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.